నమస్తే అండి, welcome back to Katya Kitchen అండి. అందరూ బాగున్నారా? ఈరోజు సండే కదా, మనం నాటుకోడి కూర వండుకుంటున్నామండి. ఇదిగో నాటుకోడి 1.5 కేజీ అండి. కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, మసాలా అండి, ధనియాలు, వెల్లుల్లి, అల్లం, తర్వాత పట్టా మొగ్గ, ఇలాచీ అండి. దీంట్లో ఉల్లిపాయలు, టమాటాలండి. బాండీలు పెట్టుకొని ఆయిల్ వేసుకున్నామండి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాం చూడండి. బంగారు కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. ఇంకా కొంచెం వేగాలండి. వేగిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసి కలిపి పెట్టానండి. నాటుకోడి మసాలా వేసి పెట్టాను. ఇదిగోండి మసాలా వేసేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. మసాలా బాగా పడుతుంది చూడండి. కూడా మిక్సీ వేసానండి చూడండి, వేసేస్తున్నాను. వేసేసి కొంచెం నీళ్ళు పోసేద్దామండి. మూత పెట్టాను, నీళ్ళు పోస్తున్నాను. ఇది నాటుకోడి చికెన్ కాబట్టి అండి చాలాసేపు ఉడుకుతుంది కాబట్టి నీళ్ళు ఎక్కువ పోయాలండి. అందుకని నీళ్ళు ఎక్కువ పోసాను చూడండి. ఇంకా కొంచెం కూడా పడతాయి, పోస్తాను చూడండి. ప్రెషర్ పెట్టేసానండి. 3 విజిల్స్ రాగానే ఆపేసుకుందామండి. కుక్కర్ మూత తీసుకుందాం చూడండి. ప్రెషర్ తీసేసి ఎంత బాగా ఉడికిపోయిందో చూడండి. చూడండి ఎంత బాగుందో పులుసు అండి. దోశలోకండి చాలా బాగుంటుంది. ఏఎంసీలో ఉడకబెట్టాం కదండి, చాలా బాగా వస్తుంది చూడండి. దోశ నాటుకోడి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ టిఫిన్ ఏంటో చెప్పండి మాకు కూడా.